జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందల ఎనభై తొమ్మిదవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు చాలా వీరోచితంగా, చాలా విలక్షణంగా, పరాక్రమయుక్తంగా ఉంది. అమ్మవారి పేరు పంచ దివ్యాయుధాత్మిక. పంచ దివ్య ఆయుధ ఆత్మిక, ఇలా నాలుగు పదాలు కలిసి ఉన్నాయి. పెద్ద నామం అయినా సరే చాలా సంతోషంగా ఉంటుంది. అసలు ఆ పేరులోనే ఒక వీరరసం కనిపిస్తుంది మనకి కదా. సరే, అమ్మవారి నామాన్ని పలుకుదాం. ముందుగా ఓంకారం, చివరిలో నమః పదం. ఓం పంచదివ్యాయుధాత్మికాయై నమః. దివ్యమైన ఆయుధాలను తన ఆత్మగా కలిగినటువంటిది అని అర్థం. అసలు ఆయుధం అంటే ఏంటి? ఆయుధం అనే పదం ఎప్పుడు వింటుంటాం మనం, కానీ ఆయుధం అంటే ఏంటి అంటే ఆయుహు దధాతీతి ఆయుధ్యంతే నేనేతి ఆయుధం. ఆయుహు దధాతి, మనకి ఆయుష్నిస్తుందట. ఎలా? మన శత్రువుల యొక్క ఆయుష్ని తీర్చేసి మనకి ఆయుష్ని ఇస్తుందట. అది అమ్మవారి యొక్క ఈ ఆయుధం యొక్క పని అనమాట. అంతే కదండి. ఆయుధం అంటే ఏంటి? వాడు ఒక రామ బాణం అండి అంటే వాడేమన్నా బాణము మెటల్తో తయారు చేసిన వాడా? కాదు, వాడు ఒక ఆయుధంలాగా పనిచేస్తాడు అని అర్థం కదా. అలాగనమాట. అంటే ఇప్పుడు పంచాయుధాలు ఏంటి? పంచ ఐదు. చాలా రీసెంట్గా మనం పంచ ఆయుధ స్తోత్రం చాలా పవర్ఫుల్ అది. దాని లింక్ కూడా నేను ఇస్తాను డిస్క్రిప్షన్లో. సరే, ఆ అమ్మవారి యొక్క ఆయుధాలు ఏమిటంటే శంఖం, చక్రం, నందకం, ధనస్సు, గద, శాంగం. ఈ ఐదు స్వామికి ఏవైతే ఉన్నాయో అవే. శంఖము ఏంటది? భూతాది అహంకారాత్మకం. శంఖం అంటే భూతగణంతో, అంటే భూమితోటి. అలాగే చక్రం ఏంటి? మనశ్చక్రం, మనస్సును సూచిస్తుంది. నందకం ఏంటి? విద్యామయం. అంటే నందకం కత్తిలాగా చదువుతాడండి వాడు, కత్తిలాగా ఆలోచిస్తాడండి అంటే ఏంటి? నందకం, ఖడ్గం అన్నమాట. తర్వాత ధనస్సు ఇంద్రియాదులు అన్నమాట. ప్రణవో ధనుః శరోహ్యాత్మా ఆ బ్రహ్మ తల్లక్ష్యముచ్యతే, ఇది మనకి మంత్రం కదా. అలాగా గధ ఏంటి? బుద్ధి. అలాగా గదకి పేరేంటి? కౌమోదకి. స్వామి యొక్క ఖడ్గానికి పేరేంటి? నందకం. అలాగే స్వామి యొక్క శంఖానికి పేరేంటి? పాంచజన్యం. అలాగే స్వామి యొక్క చక్రానికి పేరేంటి? సుదర్శనం. మనం ఆలయంలోకి వెళ్తుంటే ఇలా ఉంటారు ఇద్దరు, జయా విజయులు ఇద్దరు రెండు వైపులా కూడా.
ఉండి ఇలా చక్రం పట్టుకుంటారు. ఏంటయ్యా అది అంటే సుదర్శనం, అంటే మంచి దర్శనాన్ని కలిగిస్తుంది. మనలో ఉండేటటువంటి లోపాలు దోషాలను తొలగించి భగవంతుని యొక్క దర్శనాన్ని మనకి కలిగింపచేసేది సుదర్శనము అన్నమాట. సో అటువంటి సుదర్శన రాజానికి నమో నమస్సు. పంచాయుధాలకి చాలా బాగుంటుంది స్తోత్రం. స్ఫురత్ సహస్రార శిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కర కోటి తుల్యం సురద్విషాం ప్రాణ వినాశి విష్ణోః చక్రం సదాహం శరణం ప్రపద్యే. ఐదు ఆయుధాలని ప్రార్థించడం ఉంటుంది ఆ శ్లో- ఆ స్తోత్రంలో. ప్రాతస్మరణీయ స్తోత్రం, చాలా బాగుంటుంది. అదొక వీడియో కూడా ఉంది అర్థంతో సహా. చక్కగా ఆ శ్లోకం కూడా చదువుతూ అర్థం కూడా తెలుసుకుంటూ అలాగా ముందుకెళ్దాం. ఇక ఆ ఈ అమ్మవారి యొక్క పంచాయుధాలను తో కూడినటువంటి అమ్మవారిని స్మరిస్తూ ఆ పంచాయుధాలను ధరించినటువంటి స్వామిని, ఆ పంచాయుధాలని కూడా స్తోత్రం చేద్దాము. సరేనా? తిరిగి కలుద్దాం. ఇప్పుడు చాలా పెద్దగా ఉంది నామం, జాగ్రత్తగా పలుకుదాం. ఓం పంచదివ్యాయుధాత్మికాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
లీలాకటాక్ష పరిరక్షిత సర్వలోక శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. బ్రహ్మాదివందిత పదాంబుజ శంఖపాణే శ్రీమత్సుదర్శ.